Hi, welcome to my channel. ఈరోజు మ్యాంగోతో ఫ్రూట్ కస్టర్డ్ క్రీమ్ రెసిపీని ట్రై చేద్దాము. మ్యాంగో కస్టర్డ్ క్రీమ్ ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుంది, పిల్లలు దీన్ని చాలా ఎంజాయ్ చేస్తారు. సమ్మర్ సీజన్ అయిపోతుంది కాబట్టి ఒకసారి ఇది ట్రై చేసి మీరు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దామా, రండి. ఇప్పుడు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ తీసుకుని ఇలా బాయిల్ చేసుకుందాము. ఫస్ట్ మనం కస్టర్డ్ని రెడీ చేసుకుంటున్నాము, ఓకేనా? ఫస్ట్ కస్టర్డ్ రెడీ చేసుకోవడానికి ఇలా మిల్క్ బాయిల్ అవుతుండగా మనం దీంట్లోకి ఒక హాఫ్ కప్పు అనేది షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. షుగర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఉండలు లేకుండా తిప్పుకుని ఇప్పుడు ఏం చేయాలంటే ఇదే కాగిన పాలులో కొంచెం పక్కకు తీసుకుని ఒక చిన్న బౌల్లోకి మనం కస్టర్డ్ రెడీ చేసుకుందాం. కస్టర్డ్ రెడీ చేసుకోవడానికి ఇప్పుడు ఆ కప్లోకి ఒక టూ స్పూన్స్ ఆఫ్ కస్టర్డ్ పౌడర్ని వేసుకుందాం. వేసుకుని ఎక్కడా కూడా ఉండలు లేకుండా నీట్గా తిప్పుకోవాలి. ఉండలు లేకుండా చూసుకోండి, ఉంటే కనుక మిల్క్లో పోసాక ఇంకా ఉండలు ఉండలుగానే ఉంటుంది. సో ఈ స్టేజ్లోనే మనం జాగ్రత్తగా తిప్పుకొని ఆ కాగే పాలల్లో ఆ కస్టర్డ్ని వేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చెక్ చేసుకున్నాం కదా, ఈ మరిగే పాలల్లో ఈ కస్టర్డ్ అనేది మనం యాడ్ చేసేద్దాం. ఇలా యాడ్ చేస్తూ తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే ఇది ఉండలు కట్టేస్తుంది. నీట్గా తిప్పుకొని తిప్పుకొని అదనేది తొందరగా దగ్గరకు వచ్చేస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఉండగా చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కస్టర్డ్ అనేది రెడీ అయిపోతుంది. మనం ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం క్రీమ్ రెడీ చేసుకుందాం. అందుకు నేను టూ ఫిఫ్టీ ఎంఎల్ మిల్క్ తీసుకుని సపరేట్గా కొంచెం మిల్క్ తీసుకుని దాంట్లో టూ స్పూన్స్ వచ్చేసి కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. ఆ కార్న్ఫ్లోర్ని కూడా మనం ముందుగా ఎలా అయితే తిప్పి పోసుకున్నామో అదేవిధంగా ఒకసారి ఉండలేకుండా తిప్పి ఈ మిల్క్లో యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం కస్టర్డ్ రెడీ చేసుకున్నాము, ఇప్పుడు మనం క్రీమ్ రెడీ చేసుకుంటున్నాం, ఓకేనా? ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మనం కస్టర్డ్ రెడీ చేసాం, ఇప్పుడు ఇది క్రీమ్. ఇది మ్యాంగో కస్టర్డ్ క్రీమ్ కదండి, అందుకని ఇప్పుడు నీట్గా తిప్పుకోవాలి, ఎక్కడ ఉండలేకుండా తిప్పుకోవాలి. ఇది చాలా త్వరగా దగ్గరకు వచ్చేస్తుంది, సో చూసుకుంటూ తిప్పుకోండి.
ఈ విధంగా తిప్పుకున్నాక ఇదనేది దగ్గర పడిపోయింది. ఒకసారి చూసుకుని చూసారా, దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ క్రీమ్ని ఇప్పుడు క్రీమ్ రెడీ అయింది కదా, మనకి క్రీము కస్టర్డ్ రెండు రెడీ అయినాయి కదా. ఆ రెండింటిని మనం రూమ్ టెంపరేచర్లో కూల్ చేయాలి. ఇప్పుడు మనం పక్కన పక్కన పెట్టుకుందాం. క్రీమ్ అండ్ కస్టర్డ్ రెండు రెడీ అయినాయి. ఈ రెండింటిని రూమ్ టెంపరేచర్లో పెట్టుకుని చల్లబడ్డాక మనం ఫ్రీజర్లో పెట్టుకుని కొంచెం ఫ్రీజ్ చేయాలి. ఈ రెండింటిని పెట్టేద్దాం. ఒక థర్టీ మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూసారా క్రీమ్ అనేది ఎలా అయిందో. ఈ విధంగా కర్డ్ లాగా దగ్గరకు వచ్చేస్తుంది బాగా. దాన్ని ఒకసారి మనం ఇట్లా చూపిస్తున్న విధంగా గరిటెతో తిప్పుకొని, అదేవిధంగా కస్టర్డ్ ఎలా అయిందో ఒకసారి చూద్దామా. చూడండి ఇప్పుడు కస్టర్డ్ ఎలా అయిందో. కస్టర్డ్ కూడా అలాగే ఇంచుమించు దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఫ్రూట్ కస్టర్డ్ మ్యాంగో క్రీమ్ ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు క్రీమ్ రెడీ చేసుకుందాం. ముందుగా దీంట్లో మనం వచ్చేసి కండెన్స్డ్ మిల్క్ అనేది యాడ్ చేయాలి. మీకు ఇది మార్ట్స్లోను డిమార్ట్స్లోను ఎక్కడైనా దొరుకుతుంది. కండెన్స్డ్ మిల్క్ కొంచెంగా పోసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ మనం కస్టర్డ్లో షుగర్ యాడ్ చేసాం కాబట్టి ఇది ఎక్కువ వేసుకోకూడదు, ఇది స్వీట్గా ఉంటుంది. ఒకసారి నేను చూపిస్తాను చూడండి, ఇది అవుట్లుక్ ఎలా ఉంటుందో. దీన్ని మిల్క్ మేడ్ అంటారు, కండెన్స్డ్ మిల్క్ అంటారు. స్టోర్స్లో మీకు ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి అది పోసి మనం చూపిస్తున్న విధంగా ఒకసారి తిప్పుకొని తిప్పుకుందాము. నేను అదే చూపిస్తున్నాను, మీకు తెలుస్తుందా లేదా అని. ఇప్పుడు వచ్చేసి fresh cream, Amul fresh cream అనేది మనం యాడ్ చేద్దాము. ఇది కూడా మనకి మార్ట్స్లో అక్కడ దొరుకుతుంది, మార్ట్స్లో డిమార్ట్స్లో దొరుకుతుంది. ఆ ఫ్రెష్ క్రీమ్ని ఇప్పుడు వేసేసుకుందాము. వేసేసుకుని ఇప్పుడు మనం దీంట్లో ఏమేమి వేసామో మీకు గుర్తుంది కదండి, కండెన్స్డ్ మిల్క్, ఫ్రెష్ క్రీమ్ వేసాము. ఇది వచ్చేసి మనం ఫస్ట్ కార్న్ఫ్లోర్ వేసి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, క్రీమ్ క్రీమ్ మిక్చర్ అనమాట. ఇది ఒకసారి గట్టిగా ఉండాలి లేకుండా తిప్పుకొని పక్కన పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా మనకి క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే అదేవిధంగా కస్టర్డ్, మ్యాంగో కస్టర్డ్ అనేది రెడీ చేసుకుందాము. మ్యాంగో కస్టర్డ్ రెడీ చేసుకోవడం కోసం నేను మ్యాంగో క్యూబ్స్ ఇలా ఈ విధంగా తీసుకున్నాను. మ్యాంగో క్యూబ్స్ కట్ చేసుకున్నాను. ఒక టూ పండిన మ్యాంగోస్ తీసుకుని దాని నుంచి one cube one cup of cubes mango cubes ready చేసి పెట్టుకున్నాను. ఈ కప్ ఆఫ్ మ్యాంగో క్యూబ్స్ని ఈ మనం రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్లో వేసేద్దాము. వేసేసి ఊరికి అలా మనం మీకు మీకు తెలి ఐడియా ఉందండి ఫ్రూట్ కస్టర్డ్ ఎలా రెడీ చేసుకోవాలో, సేమ్ అలాగే మ్యాంగోస్ మాత్రమే యాడ్ చేస్తాం దీంట్లో, ఎందుకంటే ఇది మ్యాంగో కస్టర్డ్ క్రీమ్ కాబట్టి, ఇది సమ్మర్ స్పెషల్ ఐటెం కాబట్టి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని చూసారా, కస్టర్డ్ మ్యాంగో రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం నట్స్, బాదం అండ్ క్యాష్యూ వేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది, కిడ్స్ చాలా లైక్ చేస్తారు. ఒకసారి తిప్పుకొని మనం దీన్ని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇది మీకు పిల్లలకు కనుక పెడితే దీన్ని చాలా ఎంజాయ్ చేస్తారు. అలాగే గెస్టులకి ఏదైనా అకేషన్స్లో కూడా ఇవ్వచ్చండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీరు ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా చాలా బాగుంటుంది. సి ఈ విధంగా మనం సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయడమే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి like, share, subscribe to my vlogs. Thanks for watching.